చిక్కట్లేదు, దొరకట్లేదు, కానీ పోస్టులు పెడుతున్నారు, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. వివాదాస్పద డైరెక్టర్ ఆర్జీవి అజ్ఞాతవాసిగానే ఉంటున్నాడు. స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండే వర్మ తప్పించుకు తిరుగుతున్నాడు. అంతా నా ఇష్టం అంటూనే పోలీసుల పేరు చెబితేనే వణికిపోతున్నాడు. కోర్టును ఆశ్రయించిన ఆర్జీవీకి ఊరట కలగలేదు. దీంతో తప్పించుకునేవాడే ధన్యుడు సుమతి అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు ఆర్జీవీ. ఆర్జీవీని పట్టుకోవడంలో ఏపీ పోలీసులు విఫలమయ్యారా? ఇంటర్వ్యూలు ఇస్తూ వర్మ హల్చల్ చేస్తున్న కాకీలు ఆచూకీ కనిపెట్టలేకపోతున్నారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. రామ్ గోపాల్ వర్మ విషయంలో పోలీసుల ఉదాసీన వైఖరిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కేసులకు భయపడేది లేదంటూనే ఆర్జీవీ తప్పించుకు తిరుగుతున్నారు. ఇంటర్వ్యూలు ఇస్తున్న ఆర్జీవీ ఆచూకీని పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు. పోలీసుల గాలింపుపై ఆర్జీవీ సెటైర్లు కూడా వేస్తున్నారు. కేసులకు భయపడడం లేదంటూ ఆర్జీవీ వీడియో రిలీజ్ చేశారు. ఏడాది కింద పెట్టిన ట్వీట్స్ వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయట అంటూ సెటైర్లు వేశారు. ట్వీట్స్ తో సంబంధం లేని వారి మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ప్రశ్నించారు. ప్రస్తుతం ఓ మూవీ షూటింగ్ లో ఉన్నానని, నిర్మాతకు నష్టం వస్తుందనే ప్రస్తుతం విచారణకు రాలేకపోతున్నానని ఆర్జీవీ తెలిపారు. సోషల్ మీడియాలో కామెంట్ చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలి అంటే 80% నుండి 90% మంది జైల్లోనే ఉంటారన్నారు. ఇది సోషల్ మీడియా ప్రాబ్లం అని, తన ప్రాబ్లం కాదంటూ వీడియో రిలీజ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి live లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజల అటెన్షన్ అంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తను గత పోస్ట్ లో ఎక్స్ లో పెట్టిన పోస్టులకు సంబంధించి తాజాగా పోలీసులు కేసు నమోదు చేయడం పైన కొంత వ్యంగ్యంగా వీడియో రిలీజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఆర్జీవీని కేసుల నిమిత్తం 2 సార్లు విచారణకు పిలిచిన నేపథ్యంలో తన బిజీ షెడ్యూల్ కారణంగా రాలేకపోయానంటూ కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఆర్జీవీని వెతుక్కుంటూ హైదరాబాద్ వెళ్ళిన పరిస్థితి ఉంది. అక్కడ ఆర్జీవీ ఆచూకీ తెలియకపోవడంతో ప్రస్తుతం ఆర్జీవీ కోసం పోలీసులంతా కూడా గాలిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్జీవీ వరుసగా నిన్న ఒకరోజే 2 వీడియోలు పోస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆ వీడియోల్లో తీసుకుంటే ప్రధానంగా ఆ వీడియోలకు సంబంధించి తాజాగా ఆర్జీవీకి సంబంధించి ఆ వీడియోల్లో ఖచ్చితంగా పోలీసులు ఏదైతే వెతుకుతున్నారో తనని ఆ కేసుల నిమిత్తం పోలీసులు వెతుకుతున్న నేపథ్యంలో ఎక్కడ ఆ కేసుల్లో తనని అరెస్ట్ చేసే విధంగా తన పోస్టులు లేవు. మరోపక్క తన పెట్టిన పోస్టులకు సంబంధించి ఏ రకంగా ఆ కేసులు, ఆ సెక్షన్లు తన పైన పెడతారు. అదేవిధంగా ఎవరినో ఉద్దేశించి పోస్టులు పెడితే ఎవరో మరొకరు మూడో వ్యక్తి ఏ రకంగా ఈ కేసులు పెడతారనే అంశాలకి సంబంధించి ప్రస్తుతము ఆర్జీవీ పోలీసులకి ప్రశ్నాస్త్రాలు అయితే స్పందించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్జీవీకి సంబంధించిన ప్రశ్నలు ప్రస్తుతం పోలీసులకి సవాల్గా మారినాయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆర్జీవీ ప్రశ్నలకి సంబంధించి పోలీసులు ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు, అదే విధంగా ఆర్జీవీకి సంబంధించి ఏదైతే ఈ ప్రశ్నలు స్పందించారో పోలీసులు ఏ రకంగా స్పందిస్తారు అనే దానికి సంబంధించి కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆర్జీవీ ఆచూకీ పోలీసులు కనిపెట్టలేని పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటు ఆర్జీవీ ట్వీట్లు చేసినా, వీడియో రిలీజ్ చేసినా కానీ సాంకేతిక పరంగా ఏపీ పోలీసులు ఆర్జీవీని పట్టుకునే ప్రయత్నంలో విఫలమయ్యారనేది ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఒక బడా హీరో ఆర్జీవీకి ఆశ్రయం ఇస్తారనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆర్జీవీని పట్టుకుంటమే ఇక్కడ పోలీసుకి పెద్ద ప్రశ్నార్థకంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటు ఆర్జీవీ చేసే ట్వీట్లు కానీ వీడియోలు కానీ అటు పోలీసులకి కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. ఏ రకంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కేసులు నమోదు చేస్తున్నారు. ఒకే అంశానికి సంబంధించి ఎలా ఇన్ని కేసులు నమోదు చేస్తారు, ఒక వ్యక్తి పైన ఇన్ని కేసులు ఒకే అంశానికి సంబంధించి ఏ రకంగా నమోదు చేస్తారు. అది కాకుండా సంవత్సరం క్రితం జరిగిన అంశానికి సంబంధించి ప్రస్తుతము రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని కేసులు ఎలా నమోదు చేస్తారంటూ కూడా ఆర్జీవీ తన వీడియోలో స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. మరోపక్క హైకోర్టును కూడా తన న్యాయవాది ద్వారా ఆర్జీవీ ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదు చేస్తున్నారో ఒకే అంశానికి సంబంధించి ఈ రకంగా ఇన్ని కేసులు తన పైన నమోదు చేయడాన్ని రాజ్యాంగ విరుద్ధంగా కూడా తను చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటు ఈ కేసులన్నీ కూడా నమోదు కాకుండా కొట్టివేయాలి, పోలీసుల్ని ఆదేశించాలంటూ కూడా ఆర్జీవీ కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆర్జీవీ సంబంధించిన పిటిషన్ ఈ రోజు విచారణ అయితే జరిగింది హైకోర్టులో. ఈ విచారణకు సంబంధించి సోమవారానికి అయితే విచారణ వాయిదా వేసిన పరిస్థితి అయితే ఉంది. అటు అడ్వకేట్ జనరల్ ఈ కేసును వాయిదా వాదిస్తారంటూ కూడా ప్రభుత్వ తరపు న్యాయవాది కోరే నేపథ్యంలో ఈ కేసుని సోమవారానికి అయితే వాయిదా వేశారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఆర్జీవీకి సంబంధించి పోలీసులు సహకారం అందిస్తాము, కాకపోతే రాజ్యాంగ విరుద్ధంగా తన హక్కుల్ని కాలరాసే విధంగా తన పైన రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేసుల్ని నమోదు చేస్తున్నారు. కాబట్టి ఈ కేసుల్ని నమోదు చేయకుండా అదేవిధంగా ఇప్పుడు నమోదైన కేసుల్ని క్వాష్ చేయాలంటూ కూడా ఆర్జీవీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి సోమవారం విచారణకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇక ఆర్జీవీ ఆచూకీ కోసం పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఒక పక్క హైదరాబాద్ లో ఉన్న ఆర్జీవీ ఇంటి దగ్గర భారీ స్థాయిలో పోలీసులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఆచూకీ లభ్యం కావట్లా. దాంతో పాటు సాంకేతిక పరంగా పోలీసులు ఆర్జీవీకి సంబంధించి ఈ వీడియోలు ఎక్కడి నుంచి రిలీజ్ చేస్తున్నారు అనే అంశాలకు పరంగా కూడా ప్రస్తుతం పోలీసులు ఆర్జీవీ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఏదైనప్పటికీ కూడా అటు కోయంబత్తూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కూడా పోలీసులు ఆర్జీవీ కోసం విశ్వ ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా ఆర్జీవీ ప్రస్తుతం ఎంత వివాదాస్పదంగా తన కామెంట్స్ ఉంటాయో ఇప్పుడు కూడా తను విడుదల చేసిన వీడియోలో కూడా ప్రస్తుతం పోలీసులకి ఒక సవాల్గానే మారుతుందని కూడా చూసుకోవచ్చు Lakshmi.
Right Kranthi, thank you.
Social మీడియాలో ట్వీట్స్, మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను, అప్పుడు పెట్టావు, ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుందా అలాంటి కేసులు పెట్టడానికి? ఓకే, బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి, I understand. నాకు అంత మాత్రం లా పరిజ్ఞానం నాకు కూడా ఉంది. కానీ అది మీరు సీరియస్గా తీసుకుంటే, ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైల్లో ఉంటుంది, అట్లీస్ట్ 80 to 90%. ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం, ఎవరైనా సరే వచ్చేది ఫైనల్గా. So basically I felt there is a need for me to tell for the concerned people. ఇప్పుడు నేను పారిపోయానా, దాక్కుని ఏడుస్తున్నానా, భయపడి ఉనికిపోతున్నానా, whatever, అది okay, that's all fine. I know that is entertainment at the end of the day. అలాంటి థంబ్నెయిల్స్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం అలాంటివి పెట్టుకుంటారు. I have no problem with that. Everybody wants to make a living. But on the larger picture I want say this one thing. Lastly నేను చెప్పేది అంటే, ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా ఒక్క ప్రాబ్లం కాదు. That is what I will request everyone to understand, including if at all ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా, ఉన్నారని నేను చెప్పట్లేదు, I don't jump the gun, but even for them I think fundamental importance is this point అనేది I wanted to tell. Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో ఉనికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది.
ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగ, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు, but eventually there is a law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్కి చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని.
చిక్కట్లేదు, దొరకట్లేదు, కానీ పోస్టులు పెడుతున్నారు, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. వివాదాస్పద డైరెక్టర్ ఆర్జీవి అజ్ఞాతవాసిగానే ఉంటున్నాడు. స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండే వర్మ తప్పించుకు తిరుగుతున్నాడు. అంతా నా ఇష్టం అంటూనే పోలీసుల పేరు చెబితేనే వణికిపోతున్నాడు. కోర్టును ఆశ్రయించిన ఆర్జీవికి ఊరట కలగలేదు. దీంతో తప్పించుకునేవాడే ధన్యుడు సుమతి అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు ఆర్జీవి. ఆర్జీవీని పట్టుకోవడంలో ఏపీ పోలీసులు విఫలమయ్యారా? ఇంటర్వ్యూలు ఇస్తూ వర్మ హల్చల్ చేస్తున్న కాకీలు ఆచూకీ కనిపెట్టలేకపోతున్నారా అంటే అవునని సమాధానాలే వినిపిస్తున్నాయి. రామ్ గోపాల్ వర్మ విషయంలో పోలీసుల ఉదాసీన వైఖరిపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. కేసులకు భయపడేది లేదంటూనే ఆర్జీవీ తప్పించుకు తిరుగుతున్నారు. ఇంటర్వ్యూలు ఇస్తున్న ఆర్జీవీ ఆచూకీని పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు.
పోలీసుల గాలింపుపై ఆర్జీవీ సెటైర్లు కూడా వేస్తున్నారు. కేసులకు భయపడడం లేదంటూ ఆర్జీవీ వీడియో రిలీజ్ చేశారు. ఏడాది కింద పెట్టిన ట్వీట్స్ వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయట అంటూ సెటైర్లు వేశారు. ట్వీట్స్ తో సంబంధం లేని వారి మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ప్రశ్నించారు. ప్రస్తుతం ఓ మూవీ షూటింగ్ లో ఉన్నానని, నిర్మాతకు నష్టం వస్తుందనే ప్రస్తుతం విచారణకు రాలేకపోతున్నానని ఆర్జీవీ తెలిపారు. సోషల్ మీడియాలో కామెంట్ చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలంటే 80% నుండి 90% మంది జైల్లోనే ఉంటారన్నారు. ఇది సోషల్ మీడియా ప్రాబ్లం అని, తన ప్రాబ్లం కాదంటూ వీడియో రిలీజ్ చేశారు.